హాయ్, ఇప్పుడే మనం పైనరీ పార్క్, araku పైనరీ పార్క్ నుండి బ్యాక్ వచ్చి మళ్ళీ మెయిన్ రోడ్లోకి రైట్ తీసుకొని చాపరాయికి వెళ్తున్నాం. chaparai దగ్గర వాటర్ ఫ్లో రాళ్ళపై ఉంటుంది. దాని మీద జారుడు రాళ్ళ మీద నుండి వాటర్లో జారుతుంటే చాలా సరదాగా ఉంటుంది. ఎక్కువ పిల్లలు పెద్దలు అందరూ చిన్నపిల్లలాగా ఆడుకునే ప్లేస్లో ఇది మొట్టమొదటిదని చెప్పుకోవచ్చు. ఇదిగోండి, మనం ఇప్పుడు చాపరాయికి చేరుకున్నాం. ఇక్కడ టికెట్ కూడా ఉంది, టికెట్ తీసుకోవాలి. ఇక్కడ కూడా కన్స్ట్రక్షన్ అవుతుంది. ఇప్పుడు వెళ్ళేటప్పటికి ఈ విధంగా ఉండేది, ఇప్పటికి అయిపోయి ఉంటుంది. కొంచెం టైం పట్టింది కాబట్టి నేను అప్లోడ్ చేసేసరికి, అందువల్ల ఇది పనులు అయితే కంప్లీట్ అయిపోయి ఉంటాయి. అప్పుడు వాటర్ ఫ్లో కూడా ఒక మాదిరిగా ఉంది. టికెట్ పెద్దలకు యాభై రూపాయలు, చిన్నపిల్లలకు ట్వంటీ ఫైవ్ రూపీస్, ఇరవై ఐదు రూపాయలు. ఇప్పుడు నడుచుకుంటూ మనం chaparai క్యాస్కేడ్ జారుడు రాళ్ళ దగ్గరికి వెళ్తున్నాం. సరదాగా ఉన్నప్పటికి కూడా చాలా డేంజరస్గా కూడా ఉంటుంది. ఎందుకంటే ఎక్కడ నాకు తెలిసి ఇంతవరకు అయితే ప్రమాదాలు జరగలేదు. కానీ రాళ్ళపైన కాబట్టి జారుడుగా ఉంటుంది, జారుగా నాచు పెట్టి అక్కడక్కడ. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి మీరు వచ్చేటప్పుడు. ఎందుకంటే పొరపాటున కానీ ఏమైనా జారితే తలగానే ఏమైనా రాళ్ళకి తగిలితే చాలా చాలా ఇబ్బంది, ప్రమాదకరం. వాటర్ ఫ్లో చూడండి, ఎంత చూడడానికి కూడా ఎంత క్లీన్గా ఉందో, చాలా చక్కగా ఉంది. ఈరోజు రష్ కూడా చాలా తక్కువగా ఉంది మేము వెళ్ళేటప్పుడు. యాక్చువల్గా అయితే జనాలు మొత్తం కోలాహలంగా ఉంటుంది ఇక్కడ.
లేదు, ఎక్కడ దిగాల?
ఇక్కడి నుంచి ఇలాగే చెప్పులు తీ. పడతావు.
ఎక్కడ నుండి దిగితే పడతాను అప్పుడు. ఇక్కడ ఉన్నది ఓపెన్ చెయ్యి. ఫోన్ చేయి.
ప్రతి ఒక్కరూ ఇక్కడ ఎంజాయ్ చేస్తారు. సుమారుగా ఒకటి నుండి టూ అవర్స్ వరకు ఎంజాయ్ చేయొచ్చు. ఇప్పుడు అక్కడ నుంచి మనం బయలుదేరి తారకరామ ఆర్గానిక్స్ స్వచ్ఛమైన తేనె ఇక్కడ ఆపడం జరిగింది. ఇక్కడ చాలా స్వచ్ఛమైన తేనె మనకు లభిస్తుంది. రకరకాల తేనె, చిన్నపిల్లలకు అవసరమైన తేనె, అదేవిధంగా రోజ్ హనీ ఇలాంటివన్నీ ఇక్కడ లభిస్తాయి. చాలా బాగున్నాయి. మేము ఒక మూడు రకాల రోజ్ హనీ మరియు డ్రై ఫ్రూట్స్ హనీ, ఇంకా బేబీ హనీ తీసుకున్నాం. ఆ తర్వాత జస్ట్ కొంచెం ముందుకు వస్తే ఇక్కడ బంతి తోట ఒకటి కనిపించింది. అప్పుడు యాక్చువల్గా అయితే ఐస్ పువ్వులు అయితే ఉంటాయి, కానీ అవి లేకపోవడంతో ఇక్కడ బంతి తోటలు మాకు కనిపించి చాలా చూడడానికి చక్కగా ఉందని ఇక్కడ కొంత కొన్ని ఫోటోలు మరియు వీడియో తీసుకున్నాం. అదేవిధంగా ఒక హండ్రెడ్ రూపీస్ పెట్టి కొన్ని ఒక కవరుడు పువ్వులు అయితే తీసుకున్నాం. అక్కడ అమ్ముతున్నారు. ఒక పెద్ద ఫ్రూట్ బాక్స్ ఉంటుంది. ఆ ఫ్రూట్ బాక్స్తో పువ్వులు కేవలం మూడు వందల రూపాయలే మేము తీసుకున్నప్పుడు. మాకు వంద రూపాయల పువ్వు చాలా ఎక్కువ పెద్ద కవర్తో ఇచ్చారు.
ఇంకో పది రూపాయలు.
అమ్ముతారా ఇవి?
ఈ విధంగా నా araku రైడ్ దీంతో కంప్లీట్ అయింది. ఇది అయిన తర్వాత మేము నెక్స్ట్ బైక్ స్టార్ట్ చేసి హోమ్కి చేరుకున్నాం. Thank you for watching. Thank you to all. Please subscribe.